Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నేడు tet సమగ్ర నోటిఫికేషన్ విడుదల కానున్నదనమాట. సో ఈరోజు మనకు tet ఉపాధ్యాయ అర్హత పరీక్ష సమగ్ర నోటిఫికేషన్ను విద్యాశాఖ విడుదల చేయనున్నదనమాట. సో ఈ నెల 27 నుంచి ఏప్రిల్ 10 వరకు tet దరఖాస్తులను స్వీకరించనున్నారు. tet షెడ్యూల్ను మరి ఈ నెల 15న విద్యాశాఖ విడుదల చేసినటువంటి విషయం కూడా మీకు తెలిసిందే. ఆ షెడ్యూలులో మరి దరఖాస్తుల స్వీకరణ, పరీక్ష తేదీలను ప్రకటించారు. ఈ క్రమంలోనే నేడు సమగ్ర నోటిఫికేషన్ విడుదల చేయనున్నారనమాట. సో మే 20 నుండి జూన్ 3 వరకు ఆన్లైన్లో పరీక్షలు జరపనున్నారు. మొట్టమొదటిసారిగా tet ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో కండక్ట్ చేయబోతున్నారు. రైట్, టెట్కు సంబంధించినటువంటి అప్డేట్ ఇది. సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష జూన్ 16కు వాయిదా వేశారు. దేనివల్ల? మనకు ఎన్నికల కోడ్ ఉండడం వల్ల ఆ లోక్సభ ఎన్నికల నేపథ్యంలో రీషెడ్యూల్ చేసినటువంటి యూపీఎస్సీ అన్నమాట. సో వాస్తవంగా మనకు ఫస్ట్ ఎప్పుడు అనుకున్నారంటే మనకు ప్రిలిమినరీ ముందస్తుగా షెడ్యూల్ ప్రకటించిన ప్రకారం ప్రిలిమినరీ పరీక్ష మే 26న జరగాల్సి ఉన్నది. అయితే లోక్సభ ఎన్నికల కారణంగా ఈ యొక్క పరీక్షలను రీషెడ్యూల్ చేసి యూపీఎస్సీ అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ రెండు పరీక్షలను మనకు జూన్ 16న మరి నిర్వహించనున్నట్లు తెలిపిందనమాట. సో మనకు అఖిల భారత సర్వీసుల్లో ఉద్యోగాల భర్తీకి నిర్వహించేటటువంటి యూపీఎస్సీ సివిల్స్ పరీక్ష, సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష, తర్వాత ఫారెస్ట్ సర్వీసెస్ స్క్రీనింగ్ పరీక్షలు వాయిదా పడ్డాయి అనమాట. ఈ రెండు పరీక్షలను మరి జూన్ 16న నిర్వహించనున్నట్లు తెలపడం అయితే జరిగిందనమాట. రైట్, ఇన్ఛార్జి గవర్నర్గా రాధాకృష్ణన్. సో మనకు తమిళసై సౌందరరాజన్ మరి రాజీనామా చేసిన తర్వాత సో మనకు కేంద్రం ఇన్ఛార్జి గవర్నర్గా రాధాకృష్ణన్ నియమించారనమాట. సో జార్ఖండ్ గవర్నర్కు మరి తెలంగాణ బాధ్యతలు అప్పగించడం జరిగింది. సో ఇతను ఆల్రెడీ సో జార్ఖండ్ గవర్నర్ అనమాట. సో నేడు రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం చేయించనున్నటువంటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి. రాష్ట్ర గవర్నర్గా మరి సిపి రాధాకృష్ణన్ బుధవారం బాధ్యతలు చేపట్టనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బాధ్యతలు అప్పగించారు. సో తెలంగాణ గవర్నర్గా ఉన్న తమిళసై సౌందరరాజన్ ఈ నెల 18న మరి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఆమె రాజీనామాను మరి రాష్ట్రపతి ఆమోదించారు. దీంతో తెలంగాణతో పాటు పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా కూడా సిపి రాధాకృష్ణన్ కు మరి అదనపు బాధ్యతలను అప్పగిస్తూ మరి రాష్ట్రపతి అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. ప్రస్తుతం ఆయన జార్ఖండ్ గవర్నర్గా కొనసాగుతున్నారు. మంగళవారం రాత్రి మరి హైదరాబాద్కు రాధాకృష్ణన్ చేరుకున్నారు. బుధవారం ఉదయం 11:15 రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సో అందుకోసం మరి అధికారులు ఏర్పాట్లు చేశారనమాట. సో రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సో జస్టిస్ అలోక్ ఆరాధే ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. తెలంగాణకు పూర్తి స్థాయిలో గవర్నర్ నియమించే వరకు రాధాకృష్ణన్ అనే ఈయనే కొనసాగుతారనమాట. సో ఇది ఒక కరెంట్ అఫైర్ మనకు. నెక్స్ట్ చూద్దాం. ప్రపంచంలోనే ఢిల్లీ టాప్ అంట. దేంట్లో వాయు కాలుష్య రాజధాని కేటగిరీలో ఫస్ట్ ప్లేసు. సో టాప్ 50 సిటీల్లో 42 ఇండియాలోనే, మూడో అత్యంత కాలుష్య దేశంగా Bharat. Swiss IQ air quality నివేదిక వెల్లడి చేసిందనమాట. సో మనకు మళ్ళీ ఢిల్లీ టాప్ ప్లేస్కి వెళ్ళిందనమాట. సో కాలుష్య రాజధాని కేటగిరీలో ఫస్ట్ ప్లేసు, టాప్ 50 సిటీలో మరి 42 ఇండియాలో ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే మూడో అత్యంత కాలుష్య దేశంగా భారత్ ఉన్నది. So Swiss IQ air quality అనేది మరి నిన్న ఈ యొక్క వివరాలు అనేది తెలియజేయడం అయితే జరిగిందనమాట. మరికొన్ని current affairs. రష్యా అధ్యక్షుడిగా వ్లాదిమిర్ పుతిన్ సో వరుసగా ఐదోసారి ఎన్నికయ్యారనమాట. సో 7.6 కోట్ల మంది ఆయనకు ఓట్లు వేశారని చెప్పేసి ఇప్పటి వరకు ఇన్ని ఎక్కువ ఓట్లు రావడం ఇదే తొలిసారి అని చెప్పేసి సో 2024 మార్చి 18న రష్యా ఎన్నికల సంఘం వెల్లడించిందనమాట. సో ప్రధానిగా అధ్యక్షుడిగా కలిపి గత 24 ఏళ్లుగా అధికారంలో కొనసాగుతున్నటువంటి వ్లాదిమిర్ పుతిన్ సో రష్యాను సుదీర్ఘకాలం పాలించిన నేతగా రికార్డు సృష్టించనున్నారన్నమాట. సో వరుసగా ఐదోసారి ఎన్నికయ్యారు, గుర్తుపెట్టుకోండి. సో ఇది ఒకటి current affair. Telangana governor Tamilisai Soundararajan తన పదవికి రాజీనామా చేశారు. So Puducherry incharge lieutenant governor so పదవికి సైతం రాజీనామా సమర్పించారనమాట. సో ఈ మేరకు రాష్ట్రపతి మరి ద్రౌపది ముర్ముకు మరి 2024 మార్చి 18న లేఖ పంపించారు. ఆమె 2019 సెప్టెంబర్ 1న తెలంగాణ రాష్ట్ర గవర్నర్గా నియమితులయ్యారు. 2021 ఫిబ్రవరి 16న మరి పుదుచ్చేరి ఇన్ఛార్జి ఎల్జీగా అదనపు బాధ్యతలు అనేది చేపట్టారనమాట. భారత shooter Akhil Sheron Polish grand prix పోటీల్లో ప్రపంచ రికార్డు నమోదు చేశాడు. సో 2024 మార్చి 18న ఢిల్లీలో జరిగిన పురుషుల 50 మీటర్స్ రైఫిల్ 3 పొజిషన్ రెండో మ్యాచ్లో అతడు మరి 468.4 స్కోర్తో మరి స్వర్ణం గెలిచాడు అనమాట. సో ఈ క్రమంలో ప్రపంచ రికార్డు 466.1ను తిరగరాశాడనమాట.
ప్రధాన జవాబు పత్రం OMR sheet ఇవ్వకుండానే పరీక్ష మరి జరిపాడంట. సో ఎవరు 10వ తరగతి తెలుగు పరీక్షలో ఓ ఇన్విజిలేటర్ నిర్లక్ష్యం, ఆందోళనలో దాదాపు 22 మంది విద్యార్థులు. సో కొత్తగూడెంలో మనకు ఇక్కడ జరిగింది ఇది. తొలి రోజు 10వ తరగతి తెలుగు పరీక్షకు హాజరైన విద్యార్థులకు ఓ ఇన్విజిలేటర్ ప్రధానమైనటువంటి జవాబు పత్రం OMR sheet ఇవ్వకుండానే కేవలం అదనపు జవాబు పత్రాలు ఇచ్చి పరీక్ష రాయించాడు. విషయం తెలిసినటువంటి బాధిత విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని మరి KTPS ZPSS code number ఇచ్చారు. సోమవారం ఈ ఘటన మరి జరగగా మంగళవారం హిందీ పరీక్ష సందర్భంగా ఈ విషయం బయటపడింది. పరీక్ష కేంద్రంలోని 9వ నెంబర్ గదిలో మరి మొదటి పరీక్ష తెలుగుకు 22 మంది విద్యార్థులు హాజరయ్యారనమాట. తొలిసారి వార్షిక పరీక్షలు రాస్తుండడంతో సరైన అవగాహన లేక విద్యార్థులు ఇన్విజిలేటర్ ఇచ్చిన జవాబు పత్రాలను తీసుకొని పరీక్ష రాశారు. అయితే మంగళవారం హిందీ పరీక్షకు వెళ్లిన ఆ రూమ్లోని విద్యార్థులకు ఇన్విజిలేటర్ ప్రధాన జవాబు పత్రం OMR sheet ఇచ్చారు. దీంతో విస్మయం చెందినటువంటి విద్యార్థులు తమకు తొలి రోజు మరి తొలి పరీక్ష రోజు ఇలాంటి జవాబు పత్రాలు ఇవ్వలేదని చెప్పేసి చెప్పడంతో అసలు విషయం బయటకు వచ్చింది. పరీక్ష కేంద్రం చీఫ్ సూపరింటెండెంట్ నిర్లక్ష్యం, ఇన్విజిలేటర్ అవగాహన రాహిత్యంతో ఈ ఘటన జరిగిందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. కాగా ఈ విషయం తమ దృష్టికి వచ్చిందని విద్యార్థులకు ఎలాంటి నష్టం జరగదని చెప్పేసి మరి భద్రాద్రి కొత్తగూడెం డిఈఓ వెంకటేశ్వరాచారి తెలిపారనమాట. విధి నిర్వహణలో అధికారుల నిర్లక్ష్యం, అవగాహన రాహిత్యంపై విచారణ చేస్తున్నామని పేర్కొన్నారు. మైనారిటీ స్టడీ సర్కిల్లో యూపీఎస్సి CSAT 2025 test, so ఉచిత కోచింగ్కు మరి దరఖాస్తుల ఆహ్వానం. So UPSC civil services aptitude టెస్ట్కి సంబంధించి 2025 పరీక్ష కోసం రాష్ట్ర మైనారిటీ స్టడీ సర్కిల్ మైనారిటీ అభ్యర్థులకు మరి ఉచిత కోచింగ్ అయితే ఇవ్వనుందనమాట. 2024-25 విద్యా సంవత్సరంలో 100 మంది మైనారిటీ అభ్యర్థులకు మరి శిక్షణ నిర్వహిస్తుంది. రిజర్వేషన్ల నియమావళి ప్రకారం మరి మహిళలకు 33.33% సీట్లు కాగా అన్ని రిజర్వేషన్ కేటగిరీలో వికలాంగులకు 5% సీట్లు కేటాయించనున్నదనమాట. సో హైదరాబాద్ కేంద్రంగా నిర్వహిస్తున్నటువంటి ఈ స్టడీ సర్కిల్లో తొలిసారిగా ప్రవేశం పొందే అభ్యర్థులందరూ ప్రవేశ పరీక్షకు మరి దరఖాస్తులు చేసుకోవాలని చెప్పేసి చెప్పారనమాట. సో ప్రవేశం పూర్తిగా మెరిట్ ప్రాతిపదికనగా ఉంటుందని చెప్పేసి తెలిపారు. సో ఇక్కడ వెబ్సైట్ నోటు కూడా, వెబ్సైట్ అడ్రస్ కూడా ఇచ్చారు. సో వివరాలకు ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఏప్రిల్ 3వ వారంలో ఇంటర్ ఫలితాలు ఉంటాయంట. సో రాష్ట్రంలో ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు ముగిశాయి. సో గత నెల 28న మరి ఇంటర్ పరీక్షలు ప్రారంభమైన విషయం తెలుస్తుంది. ఈ నెల 14 వరకు ప్రధాన పరీక్షలు జరిగాయి. ఏప్రిల్ 3వ వారంలో ఇంటర్ ఫలితాలు అయితే రాబోతున్నాయి అన్నమాట.
పండితులకు స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు ఇవ్వాలి, కోదండరాంకు SLTATS వినతి అనమాట. సో హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పునకు లోబడి రాష్ట్రంలోని మరి భాషా పండితులకు స్కూల్ అసిస్టెంట్లుగా మరి పదోన్నతులు కల్పించాలని చెప్పేసి SLTATS ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిందనమాట. సో ఈ మేరకు త్రిసభ్య మరి కమిటీ సభ్యులు కోదండరాంను మంగళవారం హైదరాబాద్లో ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు చక్రవర్తుల శ్రీనివాసు తదితరులు మరి కలిసి వినతి పత్రం అయితే సమర్పించడం అయితే జరిగిందనమాట. మే 8 నుంచి ఎప్సెట్ 11 వరకు నిర్వహణ. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో షెడ్యూల్లో సవరణ చేశారు. ఉన్నత విద్యా మండలి కసరత్తు అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.